3, 2, 1, go!
Singareni బంగారు గని అంటారు. నిజంగానే బంగారు గని. మా అయ్య సుత సింగరేణి కార్మికుడే. చిన్నప్పటి సంది మా చుట్టుపక్కలోళ్ళు, చుట్టాలు అందరూ ఒక్కటే మాట, అబ్బో దానికేంది, ఆళ్ళ అయ్య సింగరేణిలో పనిచేస్తాడు, సింగరేణి కార్మికుడు, పైసలే పైసలు అని. ఇంకొందరేమో అబ్బో మొరటోడు బిడ్డో, ఆన్ జోలికి పోవద్దు అని అనేటోళ్ళు. వీళ్ళందరికీ పైసలు కనబడతాన్నాయి, మా అయ్య మొరటుతనం కనబడతాంది గాని మా అయ్య చేసే కట్టం కనబడతలేదు. పైసలు అట్టిగానే వస్తాయా చెప్పుండ్రి? కట్టపడితేనే కదా వస్తాయి. మా అయ్య కట్టానికి తగ్గట్టు జీతం ఇస్తున్నారు వాళ్ళు. గీ సింగరేణిలా మా అయ్యనే కాదు, చిన్న నుంచి పెద్ద పెద్ద ఆఫీసరోళ్ళ దాకా అందరూ కట్టపడతారు. ప్రతి సింగరేణి కార్మికుడు గడ్డపారలతో వెకిలించి తట్టల కొద్ది బొగ్గెత్తుతాడు. ఊడుసుడు కానించి మస్తు పనులుంటాయి ఆడ గీ సింగరేణిలా. వీళ్లకు ఎండ లేదు, ఆన లేదు, పండుగ పాపం అస్సలే లేదు. పొద్దుగాల పొద్దుగాల నేను బడికి పోకముందే మా అయ్య నీలం రంగు లాగు తొడుక్కొని, నెత్తిన సింగరేణి టోపీ పెట్టుకొని, డబ్బాలింత బువ్వ కట్టుకొని పోతుండే. నేను బడికా నుంచి వచ్చి ఆడుకొని, చదువుకొని, తిని పండే ఏలకు మా అయ్య వచ్చేటోడు. ఒక్క రోజు సుత మా అయ్య నాతో ఆడలే, ముచ్చట పెట్టలే. ఎప్పుడు చూడు పని, పని, పని. ఒకసారి గిట్లనే మా అయ్య నిద్రపోతున్నప్పుడు మా అయ్య కాళ్ళు చూసిన. అరికాళ్ళైతే సెక్కలు సెక్కలు, సెక్కలు సెక్కలు వలిగి నెత్తురు వేరకపోయింది. గప్పుడు మా అమ్మని అడిగిన, మా అయ్య కాళ్ళు గట్ల ఎందుకున్నాయి అని. గప్పుడు మా అమ్మ మా అయ్య చేసే కట్టం గురించి చెప్పింది. రోజు మీరందరూ ఏసీల నిద్రపోతారు, రాత్రి అయిందంటే ఊళ్ళ కళ్ళు జిగేలుమనేటట్టు లైట్లన్నీ వెలుగుతాయి. మరి గిదిని వెనకాల మా అయ్య సొంటోళ్ళు సింగరేణి కార్మికుల కట్టం ఎంత ఉన్నదన్నది మీరు తెలుసుకోవాలి. నాకు గింత సీర్క వంగనే మా అయ్య కళ్ళల్లా నీళ్లు తెచ్చుకుంటాడు. పసుపు పెట్టు, పట్టిగట్టు అని మా అమ్మను తొందర పెడతాడు. మరి మా అయ్య కాళ్ళు చూసినాక నేనేమైపోవాలి? పొక్కులెక్కిన అరచేతులు చూసినాక నాకేమనిపించాలి? నేనైతే మా అయ్యను పట్టుకొని మస్తు ఏడిచిన, మస్తు ఏడిచిన. కానీ మా అయ్య ఒక్కటంటే ఒక్క మాటే అన్నాడు. ఏమన్నాడంటే, సింగరేణి నా తల్ల సొంటిది బిడ్డ, గది పెట్టే బువ్వనే ఇయ్యాల మనం అందరం తింటున్నాం, గిది నాకు కట్టం అనిపించదు బిడ్డ అన్నాడు. గది నిజమే అనిపించింది నాకు. ఎవ్వరికన్నా ఆపదొస్తే చాలు మా అయ్య సాయానికి ముందుంటాడు. అప్పుడు ఆయనకు ఎన్ని దెబ్బలు తాకినా, నెత్తురు గారినా గింత కూడా పట్టించుకోడు. సింగరేణిలో పనిచేసేటోళ్ళందరూ కూడా, కార్మికులందరూ కూడా అన్నదమ్ములు లెక్కుంటారు. ఒకళ్ళ పని ఒకళ్ళు పంచుకుంటారు. కట్టానికి వెనక ముందు చూసుకోరు. ఎంత కట్టమైనా సరే మేము ఉన్నాం, మేము చేస్తామని చెప్పి ముందర పడి చేస్తారు ఈ సింగరేణి కార్మికులు. ఇక పండగ వస్తది కదా, గప్పుడు బోనస్ ఇస్తారు కదా, గప్పుడైతే మా అయ్య కళ్ళల్లో సంతోషం చూడాలి. మాకందరికి బట్టలు, స్వీట్లు తెస్తాడు. మరి నీకెవ్వే అయ్యా అంటే, నాకెందుకే బిడ్డ, మీరు కట్టుకుంటే నేను కట్టుకున్నట్టే, మీరు తొడుక్కుంటే నేను తొడుక్కున్నట్టే అంటాడు మా మా అయ్యకు నన్ను బాగా చదివించాలి, గొప్పోడికిచ్చి లగ్గం చేయాలని ఆశ. గా ఆశ ముందు గీ కట్టం ఏడ కనబడుతుంది ఆయన? అస్సలు కనబడదు. ఇంతకంటే ఇంకా కష్టమైన చేస్తాడు గాని ఇంత అలసిపోడు మా అయ్య. బొగ్గు బాయిల పని చేస్తాడని చెప్పి మొరటోడు అనుకుంటారు మా అయ్యని చూసి గాని మా అయ్య బంగారం కట్టజీవి, ఈ సింగరేణి కార్మికుడు. మా అయ్యనే కాదు, సింగరేణిలో పనిచేసేటోళ్ళందరూ కూడా కట్టజీవులే.